శ్రద్ధాంజలి. రాజకీయాల్లో ఉన్నత స్థానానికి ఎదిగి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతగా పార్టీ ఉన్నతికి విశేషంగా కృషి చేసిన A P Agro Industries Development Corporation Chairman, T D P రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బనాయుడు గారు బాబాయికి అండగా దగదర్తి మండలంలో ప్రజాసేవకుడిగా యువనేతగా ఎదుగుతున్న మాలేపాటి భానుచందర్లు దివికేగినా మాకు మీరు పంచిన ప్రేమానురాగాలు, కుటుంబ ఉన్నతికి, సమాజ శ్రేయస్సుకు అహర్నిశలు శ్రమించిన మీరు మా నుంచి దూరమైన మీ ఆప్యాయతలు ఎప్పుడూ మా గుండెల్లో పదిలంగా ఉంటాయి. మా నుంచి మీరు భౌతికంగా దూరమైన మీ జ్ఞాపకాలు మా నుండి వీడలేవు. మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా అశ్రు నయనాలతో భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. మీ మాలేపాటి రవీంద్రనాయుడు, మాలేపాటి సుధాకర్ నాయుడు, మాలేపాటి నరేష్ నాయుడు, మాలేపాటి లోకేష్ నాయుడు మరియు కుటుంబ సభ్యులు. A P Agro Industries Development Corporation Chairman Malepati Subbanaidu గారు యువనేత మాలేపాటి భానుచంద్ర గారి పెద్ద కర్మ అక్టోబర్ ముప్పయో తేదీ గురువారం దగదర్తిలోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.
ఏనా?
చేసేవాళ్ళందరూ ఇదంతా ఇదంతా ఆ సెటిల్మెంట్ అదంతా చేసేవాళ్ళందా?
ఎవరు ఎవరు మా ఊరు ఊరా అది సెటిల్మెంట్ నిదానంగా మాట్లాడండి.
తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గం మాజీ ఏఎంసీ చైర్మన్ సిసి నాయుడు మండల పరిధిలోని అక్కసముద్రం గ్రామంలో జరిగిన భూ వివాదంపై సీనియర్ టీడీపీ నాయకుడు మాజీ ఏఎంసీ చైర్మన్ సిసి నాయుడు తెలుగుగంగ అతిథి గృహంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నన్ను కొట్టబోతే ఆత్మరక్షణ కోసం నేను వారిని నెట్టాను తప్ప నేను దాడి చేయలేదన్నారు. నేను వంద ఎకరాలు దళితుల భూమి ఆక్రమించానని వచ్చిన వార్తలు వాస్తవం కాదని, నన్ను భ్రష్టు పట్టించడానికి మా టీడీపీ నాయకులే అసత్య ప్రచారాలు చేస్తూ నా మీద కేసులు పెట్టారన్నారు.
ముఖ్యంగా నా అందరికీ నా గురించి చెప్పాలంటే రెండు నిమిషాలు. నేనేంటో తెలుసు. నలభై రెండు సంవత్సరాలుగా నీతి నిజాయితీగా తెలుగుదేశం పార్టీలో పట్టిన జెండా వదలకుండా ఎన్టీ రామారావు దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా పార్టీలో ఎలాంటి అవినీతి ఆరోపణలకు గురి కాకుండా పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకునే స్థాయికి కూడా నేను వెళ్లకుండా రాజకీయాలు కొనసాగిస్తూ అనేక పదవుల్లో కొనసాగుతూ కనీసం ఈరోజు వెంకటగిరిలో నివాసం ఉండేదానికి కూడా ఇల్లు లేని పరిస్థితిలో ఉన్న రాజకీయ సీనియర్ రాజకీయ నాయకుడు నేను. మరి నేను భూ ఆక్రమణదారుడిని లేకపోతే కబ్జాదారుడిని అయితే అందరి మాదిరిగా నాకు వెంకటగిరిలో ప్లాట్ ఉండేది, సొంత ఇల్లు ఉండేది. ఈ జగమెరిగిన సత్యం మీకు కూడా తెలుసు, మీరైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు. అదే పక్కన పెడితే మరి నాకు నిన్న పత్రికలో వచ్చిందైతేనేమి, సోషల్ మీడియా మీడియాలో వచ్చింది ఏంటంటే, ఎంగమాపురం గ్రామంలో ఎంగమాపురం గ్రామ పంచాయతీలోని అక్క సముద్రం సర్వే నంబరు ఒకటిలో సిసి నాయుడు వంద ఎకరాల ఆక్రమాలు వంద ఎకరాలు దళితుల భూమి ఆక్రమించాడని ఒక you YouTube channel ఆరోపించాడు. మరో యూట్యూబ్ ఛానల్ మరో సోషల్ మీడియాలో ఏమొచ్చిందంటే సిసి చెన్నమనేని అనే తెలుగుదేశం మండలం ముఖ్య నాయకుడు యాభై ఎకరాలు దళితుల భూమి ఆక్రమించి దళితులను నెట్టేశాడు అని కొంతమంది ఆరోపించారు. మరి ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఒక ఆయన ఇచ్చున్నాడు, సోదరుడు మా విలేకరి, నేనేమో నేను విలేకరి వ్యక్తిగతంగా అంటలేదు కానీ ఆయన ఇచ్చున్నాడు ఆంధ్రజ్యోతిలో నూట డెబ్బై ఎనిమిదిలో నాలుగు వందల నాలుగు పాయింట్ అరవై ఎకరాలు ఆక్రమించారు అని. నా దగ్గర కాగితాలు ఉన్నాయి, నేను చూపిస్తా. నేను దున్నింది నూట డెబ్బై ఎనిమిదిలో కాదు, నా నేను దున్నింది నూట ఎనభై నాలుగు. ఈ నూట ఎనభై నాలుగులో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు భిన్నాల్లో నేను దున్నా. ఇంకొకటి రెండు మా అక్క పేరుతో ఉండింది, రెండు ఎకరాలు నూట ఎనభై ఐదులో రెండు ఎకరాలు దున్నా. ఈ నూట ఎనభై నాలుగులో కొంతమంది వచ్చి దళితులు నన్ను అడిగారు, అయ్యా మేము ఎప్పటి నుంచో తీర్చుకున్నామంటే తీర్చుకుంటే చెట్లు ఎందుకున్నాయ్యా, మీది కాదు, మీ దగ్గర ఆధారాలు ఉంటే పోండి అంటే బండికి అడ్డం వచ్చారు. బండికి అడ్డం వచ్చిన వెంటనే ఇమీడియట్గా బాలాయపల్లిగా ఎస్ఐ గారికి ఫోన్ చేశా, సార్ నా భూమిలో నా దగ్గర ఖాతా కాగితాలు ఉన్నాయి, నా భూమిలో నేను ప్రవేశిస్తుంటే దళితుల్ని కొంతమంది చెప్పుకోకూడదు సిగ్గుచేటు, మా పార్టీ నాయకులు కూడా అందులో ప్రమేయం ఉంది, వైసీపీ నేతలతో కలిసి అక్కడికి వచ్చిన వైసీపీ వాళ్ళు సగం ఉన్నారు, మా పా మా పార్టీ నాయకుల సమాచారం ఇస్తే మా వాళ్ళ ప్రోద్బలంతో వచ్చి నా మీదకి దాడి చేయకపోతే నేను నెట్టా, నా జేసీబీలకి అడ్డా వస్తే నేను ఆపేదానికి ప్రయత్నంలో నెట్టానే కానీ అప్పుడు ఎస్ఐ గారు ఏఎస్ఐని కానిస్టేబుల్ని పంపించాడు. వాళ్ళ సమక్షంలో నా మీద దాడి జరగకపోతే నేను అడ్డుకున్నా, నన్ను నేను రక్షించుకోవాలి కదా, నన్ను నేను రక్షించుకోలేని స్థితిలో ఉంటే నేను రాజకీయం చేయటం నేను తమ్ముడు సోదరులారా మీరు ఆలోచించమని చెప్పి నేను మనవి చేస్తున్నా. మరి ఈ విధంగా తప్పుడు ప్రచారం నూట డెబ్బై ఎనిమిది రాస్తాడు, నా దగ్గర కాగితాలు ఉన్నాయి చూపిస్తా, నూట ఎనభై నాలుగులో నేను ప్రవేశించింది. తర్వాత తదుపరి ఎస్ఐ గారు చెప్పారు, నాయుడు గారు ఈరోజు సెలవు రోజు, వర్షం పడేటట్టుంది, మీరు వచ్చేసిండి, వాళ్ళతో ఎందుకు గొడవ, మీరు వాడి నుంచి వదిలి అన్నారు. వెంబడే ఎం ఎంఆర్ఓ గారు కూడా ఫోన్ చేశారు, ఇది మాకు ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయండి, మీ నాయకులు కూడా ఫోన్లు చేస్తున్నారని ఎంఆర్ఓ గారు చెప్పింది. సరేనమ్మా, నా నీ కాగితాలు ఉంటే నీ దగ్గర ఉన్నాయి, ఎక్కడ పోతాయి, జాయింట్ సర్వే చేసి ఫారెస్ట్ వాళ్ళతో కూడా డిస్ప్యూట్ చేసి వదిలేస్తారు. ఆ డిస్ప్యూట్ ల్యాండ్ వరకు మూడు ఎకరాలు వదిలేసిండి, డిస్ప్యూట్ ల్యాండ్ మీరు దున్నుకోమన్నారు, మిగిలింది దున్నుకున్నారు, నేను వచ్చేసాను. ఇది జరిగిన వాస్తవం. కొంతమంది తెలుగుదేశం నాయకులు ఫస్ట్ ఆఫ్ ఆల్ పెట్టింది తెలుగుదేశం సోషల్ మీడియా వాళ్ళే దీన్ని తీసుకొచ్చి యూట్యూబ్లో పెట్టి దీంట్లో సోషల్ మీడియాలో గ్రూపుల్లో పెట్టారు. దాన్ని అదునుగా చూసుకున్నటువంటి ఈ వైసీపీ నాయకులు దాన్ని మొత్తం ఎంతోటి కార్తీక్ రెడ్డి, ఇంకెవరో శ్రీకాంత్ రెడ్డి, ఇంకెవరో గ్రూపు ఏ ఉన్నాయి, ఈ గ్రూపులో అన్నింటిలో పెట్టి నా రాజకీయ భవిష్యత్తే కాదు, నా నలభై ఆరు సంవత్సరాల మచ్చలేని రాజకీయ జీవితానికే మచ్చ తెచ్చే విధంగా ప్రవర్తించారు. కాబట్టి వారందరి మీద నా వదిలే సమస్య లేదు.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, V V Mahal Road, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.